సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరి సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ గురువారం రోజున నీ కోసం ఒక తీపి శుభవార్తను నీ ఇంటికి తీసుకొచ్చానమ్మా. ఆనందంగా విను. నువ్వు ఆ తీపి శుభవార్తను విన్నావంటే తప్పకుండా సంతోషపడతావని బాబాగారు మనకు ఒక మంచి వార్తను తీసుకొచ్చారండి. అది ఏంటి అని చెప్పి మన బాబాగారి మాటల్లోనే విన్నామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ కోసం ఒక తీపి శుభవార్తను తీసుకొచ్చానమ్మా. ఆ తీపి శుభవార్త నీ చెవిని చెబుదామనే వచ్చాను బిడ్డ. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఆనందంగా విను. పూర్తిగా విన్నాక నీ ముఖంలో సంతోషం తప్పకుండా వస్తుందమ్మా. నీకున్న మనసులోని కష్టం ఒకటి నాకు ఎవరూ లేరు అనేదే. ఆ ఒక కష్టం ఏంటి అంటే నీ మనసులో బాధ, ఆవేదన, సంతోషం పంచుకోవడానికి, వినడానికి నమ్మకమైన ఒక మనిషి లేరే అనే కదా తల్లి. నువ్వు సమస్యలతో ఉన్నప్పుడు కానీ, నువ్వు మనసుతో బాధపడేటప్పుడు కానీ, నువ్వు మన కష్టంలో ఉండేటప్పుడు కానీ ఎవ్వరూ తీర్చలేకపోయినా సరే ఆరుదలగా రెండు మాటలు మాట్లాడేవారు లేరే, నన్ను ఆదరణగా చేరదీసేవాళ్ళు లేరే అనే కదా తల్లి. నీ బాధ తప్ప కరెక్టా అనే కండిషన్లో నువ్వు ఉన్నప్పుడు ఇది తప్పు, ఇది కరెక్టు అని చెప్పే ఆత్మీయులు లేరే అని బాధపడుతున్నావు కదమ్మా. ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అనే ఒక తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇది చెయ్యి, ఇది చెయ్యకూడదు, ఇది చేస్తే ఆపద వస్తుంది, ఇలాంటి సలహాలు ఎవ్వరూ ఇవ్వలేరే, ఇచ్చే సలహాదారుడే నాకు లేరే అని దిగులుగా ఉంటుంది కదా తల్లి. నీ మన కష్టం పోగొట్టడానికే నీ బాబా నీ దగ్గరికి వచ్చాను బిడ్డ. నీకు తీపి కబురు చెబుదామని నీ కోసం కాచుకుని కూర్చొని ఉన్నాను. ఆ తీపి కబురు, ఆ తీపి శుభవార్త ఏంటి అంటే నీ మన కష్టాన్ని తీర్చేందుకు ఒకరినో ఇద్దరినో పంపిస్తాను. వాళ్ళు కొద్ది రోజులు నీతోనే నీ చుట్టూనే ఉంటారు బిడ్డ. వాళ్ళు ఆత్మీయులుగా మంచి మారబోయేది ఎవరు అని కనిపెట్టుకుని ఆ నీ ఆలోచనలు అర్థం చేసుకుంటారు. ఆ విషయం నీకు కూడా తెలుస్తుంది బిడ్డ. వాళ్ళు ఎవరు అని తెలిసిన తర్వాత, వాళ్ళ మాటలు నీకు అర్థమైన తర్వాత వాళ్ళకి ప్రాముఖ్యత ఇవ్వు. వాళ్ళ మాట లెక్క చేయని పరిస్థితుల్లో వాళ్ళు నీకు దూరంగా వెళ్తారు. నీ తండ్రి చెప్పే విధంగా ఎలా అయితే నువ్వు వింటావో వాళ్ళ మాట కూడా అలాగే వింటూ ఉండు. వాళ్ళ మాటల్లో కూడా నీకు గందరగోళం కనిపించినచో బాబా అని ఒక్కసారి నన్ను తలుచుకో బిడ్డ, తప్పకుండా నీకు మంచి ఆలోచన కల్పిస్తాను.
ఏదో ఒక రూపంలో మంచి ఆలోచన కల్పిస్తాను తల్లి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయి తండ్రిని పిలువు, తప్పకుండా నీ దగ్గరికి నేను వస్తాను. నీ కష్టం తీరుస్తాను. నీకు మంత్రినై సలహాలు ఇస్తాను. ఆ సలహాలతో నువ్వు దారి ఏర్పరచుకొని ఆ దారిలో నడిచావంటే తప్పకుండా నీకు విజయం కలుగుగాక. ఈ విజయం నీకు చాలా ముచ్చటేస్తుంది తల్లి. నీకు మంచి జరుగుతుంది. మంచి వాళ్ళు చెప్పిన మాటలు, ఆ విషయాలు చెవిపెడన పెట్టకుండా విను. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మంచి వాళ్ళు ఎవరిని గుర్తించుకో. నువ్వు వచ్చి వాళ్ళని గుర్తుపట్టు. వాళ్ళు చెప్పే మాటలు నువ్వు గుర్తించుకుని చెయ్యి. నీ కోసం వాళ్ళని పంపిస్తున్నాను కదా బిడ్డా. నీకు స్వయమైన సలహాలు, న్యాయమైన సలహాలు ఇచ్చి నిన్ను మంచి దారిలో నడిపిస్తారు. నీ మనసును సంతోషపరిచేలా ఉంటారు బిడ్డా. నీ మనసులోని బాధను తగ్గిస్తారు. మంచి విషయాలు చెప్పినప్పుడు నువ్వు తప్పకుండా ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళు నిన్ను ప్రోత్సహిస్తారు బిడ్డ. నీ వల్ల అవుతుంది అని ప్రోత్సహిస్తారు తల్లి. నీకు ఆ మనోధైర్యం కల్పిస్తారు. నువ్వు మంచి మార్గంలో వెళ్ళినప్పుడు నిన్ను అభినందిస్తారు. తప్పుదారిలో వెళితే అడ్డుపడతారు. నీ మనసులోని బాధ, సంతోషం, కష్టం చెప్పేటప్పుడు ఓపికగా వింటారు. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు. వాళ్ళే ఎల్లవేళలా నీతోనే ఉంటారు. సమయంలో నీకు కావాల్సిన ఉండాలని కూడా కోరుకో తల్లి. ఉండేలాగా నువ్వు నడుచుకో. ఏదీ శాశ్వతం కాదు. ఈ సమయంలో నీకు కావాల్సిన మనిషిని నీకు ధైర్యాన్ని నింపడానికి మాత్రమే నేను పంపిస్తున్నానమ్మా. నీలో మనోధైర్యాన్ని నింపడానికి, ఎప్పుడూ కూడా నువ్వు కృంగిపోకుండా ఉండడానికి మాత్రమే నేను ఆ వ్యక్తిని పంపిస్తున్నాను. నీకు ఆత్మీయంగా ఉండే ఆ వ్యక్తి నీ దగ్గర అవుతారు. నీ జీవితం ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఇక నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాను కాబట్టి నీ బాబా చెప్పిన మాటలు అర్థం చేసుకుని ఆ వ్యక్తిని గుర్తించి నీకు మంచి ఎవరు చెప్తారో వాళ్ళని గుర్తించు, వాళ్ళని నమ్ము. వాళ్ళు చెప్పినట్లుగా నడుచుకొని వీళ్ళు మంచి చేస్తున్నారా చెడ్డ చేస్తున్నారా అని ఆలోచించి తప్పకుండా మంచి దారిలో వెళ్ళు. నీకు ఎల్లవేళలా నీ బాబా నీకు తోడుగా ఉంటాను తల్లి. నీ సాయి తండ్రి నీ వెంటే ఉంటే నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.